హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు మన ఛానల్లో మటన్ కర్రీ ప్రిపరేషన్ చూపిస్తానండి. ఇది చాలా ఈజీగా, ఫాస్ట్గా, అలాగే టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మొదటిసారి వండే వాళ్ళైనా సరే, లేదంటే బ్యాచిలర్స్ అయినా సరే అండి, చాలా పర్ఫెక్ట్గా కుక్ చేసుకోవచ్చు. ఇది రైస్లోకి, చపాతీలోకి, బిర్యానీలోకి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే కర్రీకి గ్రేవీ ఎక్కువగా రావాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను అర కేజీ మటన్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. అందులోకి ఒక స్పూన్ ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలిపి వాటర్ వేయకుండా కుక్కర్కి మూత పెట్టి సిమ్లో పెట్టి ఆరు విజిల్స్ రానిచ్చానండి. మటను ఉడికేలోపు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. కర్రీ కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని బాగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ ఆనియన్స్ మనం గ్రేవీ కోసం వాడుకుందామండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో రెండు చెక్క ముక్కలు, అలాగే నాలుగు లవంగాలు, రెండు యాలకులు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయని వేసి బాగా వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయ ఫ్రై అయ్యే లోపల మనం కర్రీకి కావాల్సిన గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాము. గ్రేవీ కోసం ముందుగా ఉల్లిపాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, అది మిక్సీ జార్లో వేసుకొని అందులోకి కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే రెండించుల అల్లం, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఏడెనిమిది జీడిపప్పు వేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ దీన్ని అంతటిని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇప్పుడు బాగా ఫ్రై అయినాయండి. ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గ్రేవీ అంతటినీ వేసి మిక్సీ జార్లో కొన్ని నీళ్లు పోసుకొని అవి కూడా వేసుకొని రెండు నిమిషాల పాటు మూత పెట్టి సిమ్లో పెట్టి బాగా పచ్చి వాసన పోయే వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మటన్ ఉడికించుకున్నాం కదా మనం కుక్కర్లో, బాగా కుక్ అయింది. ఈ మటన్ అంతటిని ఈ గ్రేవీలో వేసి ఒకసారి కలుపుకోవాలి. మటన్ కనుక ముదురుతైతే ఇంకొక రెండు మూడు విజిల్స్ ఎక్స్ట్రా రానివ్వండి. ఈ కర్రీలో ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూన్ మటన్ మసాలా, పావు స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. మీకు గ్రేవీ ఇంకా ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొన్ని నీళ్లు పోసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఏడెనిమిది నిమిషాల పాటు ఈ కర్రీని అంతటిని బాగా ఉడికించుకోవాలి. కర్రీ బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఆయిల్ అంతా పైకి తేలింది. ఇందులోకి కొద్దిగా కసూరి మేతి, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆపేసుకోవడమేనండి. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, చాలా బాగా వచ్చింది, చాలా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే గ్రేవీ కూడా బాగా తిక్కుగా ఉందండి. నచ్చిందా అండి మీకు? అయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you for watching video.